సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. సిలువ సంఘపు మూలరాయి, సిలువ అపోస్తుల వార్త, సిలువ ప్రవక్తల ప్రకటనాంశం, సిలువ భక్తుల అనుదిన ధ్యాన విషయం, సిలువ మత గురువుల ఆనందము, సిలువ రాజుల గౌరవ పదవి, సిలువ సాతానుపై జయము, సిలువ యూదుల దేవాలయ వినాశనం, సిలువ ప్రపంచ క్షేమదాయకం, సిలువ ధనికుల అనర్థము, సిలువ యజ్ఞధూపము, సిలువ అంధకార వాసుల వెలుగు, సిలువ ఓడల నాయికామణి, సిలువ తుఫాను కొట్టిన పడవల రేవు, సిలువ పామరుల జ్ఞానము, సిలువ నీతిమంతుల ధ్వజస్తంభము, సిలువ తప్పిపోయిన దారి, సిలువ బలహీనుల బలము, సిలువ రోగముల నివారణి, సిలువ అంధుల మార్గదర్శి, సిలువ కుంటివారి చంకకర్ర, సిలువ బీదవాని ఆదరణ, సిలువ ఆకలి గొనిన వారి ఆహారం, సిలువ దాహము గొనువారు జలం, సిలువ దిగంబరుల వస్త్రము, సిలువ యవ్వనుల కవచము, సిలువ అనాథుల జనని, సిలువ వితంతువుల పోషణకర్త, సిలువ కుటుంబ తలపతి, సిలువ క్రైస్తవుల నిరీక్షణ, సిలువ పాపముపై జయము, సిలువ శాపముపై జయము, సిలువ లోకముపై జయము, సిలువ సమాధానము, సిలువ ఆశీర్వాదము. అందరికీ మరనాత.